ఇట్లా ఒక్క తిరిగి రావాలంటే ఇక మనకి ఏం బాధ.
కాదే ఒంటరి పేర్లు అయినాక ఒక్క లైన్లో రావాలి. మీరు ఎందుకు కన్ఫ్యూజ్ అవుతుర్రు?
ఓ నాయన
నీవు పుట్టిన తాకుంటే నేను ఊరుకుంటాను అనుకున్నావా? ఎవడే నీ మొగడు, ఎవడే నా తండ్రి, ఎవడు?
కుమారా పరశురామ, నా గర్భవాసములు పుట్టే నన్ను ఎవడే నీ మగడు, ఎవడే నీవు, ఏడేవాడు, దొంగన లంగన లపంగన లుచ్చన, ఇవన్నీ మాటలు అంటుండను నా యొక్క భర్తను.
ఆ నా
కుమారా కుమారా పరశురామ, ఏమి సేయుదు చిన్ని బాల, ఏమి సేయుదు చిన్ని బాల, నీకు ఏమని దలపూదునురా. ఏమి సేయుదు చిన్ని పుత్ర.
కామిని రాళ్ళ భూమిలో పరగా నిన్ను గంటిదను.
కామినీరలనై భువిలో, కామినీరలనై భువిలో నిన్ను నేను గంటీరా. కామినీరలనై భువిలో కుమారా
ఆ?
నాయనా కుమారా పరశురామ, నేను కామిని రహలనై నిన్ను నేను కన్నాను పుత్రక.
ఆయ్ నీవు నేను కామిని రాళ్ళ కనలేదు, మంచి మంచి మర్యాదతోటే కన్నా సంస్కారంతోటే కన్నా నీవు నా పుత్రుడవు, నవమాసములు మోసి కన్నా అని చెప్తున్నావా నువ్వు?
అవును కుమారా, నేను ప్రతిభతను కుమారా, నేను రేణుకాయమ్మ ఎల్లమ్మ కుమార్, రేణుకా ఎల్లమ్మను నేను.
చండాలి.
ఆ యొక్క భగవంతుడి నాయక పోలాశంకరుని ఆ యొక్క పార్వతీదేవి కన్నటువంటి కుమార్తెను నేను. అవునవును.
అందుకే పార్వతి అంటే పార్వతి అంటే ఆమె ఆదిశక్తి అమ్మవారు. ఒక్కటి కాదు, దశనామాలు ఉన్నాయి ఆమెకు. నీకు కూడా దశావతారం అయితే అలవాటు ఉందా ఏమి నీకు కూడా? ఏయ్ పరగ ఎత్తు బలికెదావు ఎవడే నీ మొగడు? పరగ ఎత్తు బలికెదావు, పరగ ఎత్తు బలికెదావు ఎవడే నీ మొగడు? పరగ ఎత్తు బలికెదావు.
సరగునాని తోను రాతి సరగునాని ఏ సరగునాని ఆ సరగునాని తోను రాతి సలిపిన వాడెవ్వడే సరగునాని తోను రాతి. జై చండాలి. నీవు బతిమతమని పలుకుతున్నవే, నీ మొగడెవడు, నా తండ్రి ఎవరు చెప్పు.
నా యొక్క మొగడు, నా యొక్క మొగడు, మొగడు అని పలుకుచున్నావా కుమార నీవు?
నీ మొగడు మరి మొగడు కాకపోతే
నా యొక్క తండ్రి నల్లగాని మొగడు అంటే ఎవరిని అన్నారు ఆ మాట?
సరే సరే, నా తండ్రి ఎవడు?
సమయం వచ్చినప్పుడు చెప్తాను కదా కుమార.
బాబా సమయం కాదు, నాకు ఆ యొక్క హాట బాధతోటి ఎప్పుడైతే నాకు బాధ అనిపించిందో అప్పుడే నేను నిన్ను అడిగిన. పొద్దుడి నుంచి పొద్దు మీకు తెల్లారిన దాకా కూడా నువ్వు చెప్పకపోతే నిన్ను నా తండ్రి పేరు ఎప్పుడైతే నువ్వు చెప్పలేదో నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి కాకులకు నక్కలకు గద్దలకు పలారం వేస్తుంది.
ఓ కుమార పరశురామ, నాయనా కుమార పరశురామ, ఇన్ని దెబ్బలు కొడుతున్నావు, నీకు నన్ను కొడుతుంటే గోస అనిపిస్తలేదా కుమార?
అయ్యా నన్ను నీకు చెయ్యట్టు వచ్చింది గోస నీకు కొడుతుంటే గోసనా?
నవమాసములు మోసి కన్నటువంటి తల్లిని నన్ను ఇలాగ కొడుతుంటే నీకు ఏం అనిపిస్తలేదా కుమార?
నవమాసములు మోసినటువంటి తల్లి అబద్ధాలు ఆడుతుంటే ఏ పుత్రుడు ఏ పుత్రిక కూడా
అయ్య గొట్ట కూర నన్ను, అయ్య గొట్ట కూర నన్ను, నీకు చేతు ఎట్లు వచ్చునురా?
చిన్నగా చిన్నగా.
అయ్యా నన్ను
అయ్య గొట్ట కూర నన్ను.
అయ్యా నన్ను విడవవేరా నీ అయ్యా.
అయ్య నన్ను విడువవేరా నాయనా కుమారా పరశురామ, అయ్య నన్ను విడువవేరా మీదు అయ్య ఎవరో?
ఆ చెప్పమ్మా, ఎవరు మా తండ్రి?
అయ్య నన్ను విడువవేరా.
అయ్యా ఎవరు? ప్రతివాదాలు నేను
పాతివాతను నేను, పాతివాతను నేను, నిన్ను తిట్టకు నీదు నోట. ప్రతివాతను నేను పుత్ర.
ఇలాగ
కమిటీకి ఒకటి ఇస్తాడు కదా పెన్ డ్రైవ్.
పుత్రుడావై పుట్టి తివిరా, పుత్రుడావై పుట్టి తిరురా, పూలసేనులు చూడంగానో పుత్రుడావై పుట్టి తివిరా.
ఏమే నీవు పతివ్రతవు.
సేవక, ఓ సెలిమణి, ఏమి చేయదు నేను నా కుమారుడు ఇలా కొడుతుంటే నీకు నీకన్నా కనికరం లేదా?
అమ్మా ఏం కనికరం, నాకు నోటే వస్తలేదు. పాములారి ఆడికి ఇట్లా మీదికెళ్ళి వచ్చి గద్ద వచ్చి కొట్టకపోయినట్టే అనిపిస్తుంది నాకైతే.
కుమారా పరశురామ, నీ నో నీ నోటి నన్ను తిట్టకు కుమారా, నీకు అపశుభము కలుగుతున్నది కుమారా, నీవు నన్ను తిట్టకు, నన్ను కొట్టకు.
ఏ తల్లి,
ఎవరో పాలోళ్ళు పగోళ్ళు కొట్లాడినట్టు కొట్లాడితే నడుస్తావా?
అయితే ఈ ప్రపంచంలో నీవు పతివ్రతం అనుకుంటున్నావు.
అయిపోయింది కదా పోదాం మరి ఏర్పడకు. నేను ప్రతివతను,
మొగడు లేని పిల్లల కంటే అది పతివ్రత ఎట్లయితుంది?
నేను ప్రతివతను కుమారా.
ఏ చండాలి, పతి లేని సుతుల కంటే పతివ్రత ఎట్లనే? పతి లేని సుతుల కంటే పతివ్రత మేలనే. పదవులు లేని సుతుల కంటే
సుతులాగంటే.
ఇంతలోనా నిన్ను బట్టి, ఇంతలోనా ఓ ఇంతలోనా తత్తైతద ఓ ఇంతలోనా నిన్ను బట్టి ఇప్పుడైనా నన్నలా, ఇంతలోనా నిన్ను బట్టి
ఇదే వచ్చిపోయింది.
మొదలాడి నీవు ఎటుల, మొదలాడి నీవు ఎటుల, నిన్ను ఎప్పుడు కన్నా ఇంకా మొదలాడి నీవు ఎటులా, జగతి లోపల గంటివే, జగతి లోపల గంటివే, మొదలాడి నీవు ఎటులా.
అది అది అంటే అది ఒక పాత్ర ఉంటుంది.
ముఖము మార్చే దొంగలకు, ముఖము మార్చే దొంగలకు కొంచెమాని మమ్ములా, ముఖము మార్చే దొంగ.